పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు జల్సాల కోసం కాకుండా సమాజ హితం కోసం జరగాలని సరస్వతి విద్యాపీఠం అధినేత లింగం సుధాకర్ రెడ్డి, రావుల సూర్యనారాయణ సూచించారు. గోదావరిఖని శారదా నగర్లోని సరస్వతి శిశు మందిర్లో తెలంగాణ సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో ఆదివారం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల పదిహేను వరకు సరస్వతి శిశు మందిరాల్లో విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళనంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు మాట్లాడుతూ సరస్వతి శిశు మందిరాల్లో చదువుకున్న విద్యార్థులంతా దేశభక్తి, గురుభక్తి, తల్లిదండ్రులను ప్రేమించడం తెలిసిన వారని అన్నారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు కేవలం వచ్చామా, కలిసామా, తిన్నామా, వెళ్ళామా అన్న విధంగా కాకుండా మనతో చదువుకున్న వారు ఇప్పుడు ఎలా ఉన్నారు, వారి ఆర్థిక పరిస్థితులను తెలుసుకొని అవసరమైన వారికి సహాయం అందించేలా సమ్మేళనాలు జరగాలన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులంతా ఒక్కచోట కలవడంతో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఇప్పటి పరిస్థితులను తెలుసుకుంటూ సంతోషంగా గడిపారు.
మన దేశవ్యాప్తంగా. అంతేకాదు, ఒక మాట చెప్పి నేను పూర్తి చేస్తాను. కేవలం డాక్టర్లు, ఇంజనీర్లు, క్రమశిక్షణ ఇదే కాదు, మనకి ఇవాళ మన లక్ష్యం లోపల హిందుత్వ నిష్ఠ, దేశభక్తి అన్నారు. ఇవాళ ఈ పూర్వ విద్యార్థి కార్యక్రమాలు చాలా పాఠశాలకు నడుస్తాయి. అక్కడ కేవలం గ్రూప్ ఫోటోల కొరకే బిర్యానీ తింటామా, చికెన్ తింటామా, మటన్ తింటామా, దాని కొరకే కలుస్తాం కావచ్చు కాక ఇక్కడ మనం దాని కొరకు కాదు. ఇక్కడ ఒక మోటివేషన్. మనకు చిన్నప్పుడు ఏం చెప్పారు? వాడి తరగతి గదిలో దేశ నిర్మాణం అన్నారు. మనం ఏడో తరగతిలో చదివాము, పదో తరగతిలో చదివాము. ఏడో తరగతికే పదో తరగతికే దేశ నిర్మాణం పూర్తి అయిపోయిందా? ఇవాళ మనం సమాజంలోకి వచ్చాము. మీరు డాక్టర్గా ఉన్నారా, టీచర్గా ఉన్నారా, గృహస్థుగా ఉన్నారు. సమాజంలో రకరకాల ప్రభావాలు పెడుతున్నాయి. కానీ సమాజాన్ని లీడ్ చేసే స్థితిలో మనం ఉన్నామా? సమాజంతో పాటుగా మనం కూడా కలిసిపోతున్నామా? వాడు సీసా పడుతున్నాడు, మనం సీసా పట్టడం నేర్చుకున్నాము. వాడు సిగరెట్ పట్టాడు, మనం సిగరెట్ పట్టాము. వాడికి మనకు తేడా ఏంటిది? అందుకని నానా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళావు, ఈ సంస్కారాలు నేర్చుకున్నాము, నువ్వేమైనా తప్పుదారి వెళ్తున్నట్టయితుంటే ఒక్కసారి సవరించుకోమల్లా. బంగారం షాపులకు వెళ్ళి బంగారం తీసుకెళ్తాము. మన కష్టం వచ్చినప్పుడు అదే బంగారాన్ని అమ్మడం కొరకి మళ్ళా దుకాణాలకు వెళ్తే ఆ దుకాణదారు ఏం చేస్తాడు? తాను ఇచ్చిన బంగారమే అయినప్పటికీ మళ్ళీ తీసి ఒక్కసారి ఆ రాయి మీద రాసి చూస్తాడు, ఇది కల్తీ అయిందా అని చెప్పేసి. ఇవాళ మనం కూడా ఇక్కడ కలవడంలో ఉద్దేశము మనలో ఏమైనా కల్తీ చేరిందా, లేదంటే ఇక్కడ ఇచ్చినటువంటి సంస్కారాలు మనలో ఉన్నాయా, వాటిని సవరించుకోవడం ఎట్లా, ఇది మనం ఆలోచించుకోవాలి. ఒక మాట చెప్పి నేను పూర్తి చేస్తాను. ఇవాళ హిందుత్వ నిష్ఠ, దేశభక్తి అంటున్నారు. ఇవాళ దేశాల గురించి ఒక మాటలో చెప్పాలంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన లేదా దేశ స్వాతంత్ర సమయంలో ఏ ప్రమాదకరమైనటువంటి ఘటనలు అయితే దేశంలో ఉండేనో ఇవాళ అదే రకమైనటువంటి ప్రమాదమైనటువంటి ఘటనలు ఉన్నాయి. ఒకటి పశ్చిమ బెంగాల్. ఇవాళ పశ్చిమ బెంగాల్ మన చేతులు లేకుండా పోతున్నదా? కారణం ఏంటిది? ఇవాళ సమాజంలో మనం హిందువులము అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ హిందువులే అని మనం అంటున్నాము. కానీ కొంతమంది అంటున్నారు మీ హిందుత్వంతో మాకు సంబంధం లేదయా, మేము వేరే మతం అనుకుంటున్నారు, మా పుస్తకాలు వేరే, మా గ్రంథాలు వేరే అంటున్నారు. అయితే కావచ్చు కాక ఈ దేశంలో పుట్టావు కదా, కలిసి ఉండాలి కదా, కలిసి జీవించాలి కదా.
ఈ సమ్మేళనంలో పూర్వ విద్యార్థి పరిషత్ నాయకులు సిరిగర సంజయ్ కుమార్, పల్లెల కిరణ్ కుమార్, ఇల్లందుల శ్రీనివాస్, సామల రాజు, కీర్తి నాగరాజు, ఈతనూరి విజయ్ కుమార్, ఎర్రం స్వామి, శ్రీధర్ రాజు, భూసారపు ఎల్లయ్య, గోటికారు శ్రీనివాస్ అధిక సంఖ్యలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.